జనసేన నాయకులతో కాళ్లు పట్టించుకున్న టీడీపీ నేత ఘటన వెలుగులోకి వచ్చింది. బ్యానర్ చించినందుకు జనసేన నేతలను టీడీపీ నేతలు చితకబాదిన ఘటన మచిలీపట్నం పరాసుపేటలో చోటు చేసుకుంది. పరాసుపేటలో వినాయక చవితి శుభాకాంక్షల పేరుతో కూటమి నేతలు బ్యానర్ ఏర్పాటు చేశారు. అయితే బ్యానర్పై తమ ఫోటోలు వేయకపోవడంపై జనసేన నేతలు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆగ్రహం చెందిన జనసేన నాయకులు యర్రంశెట్టి నాని, సాయన శ్రీనివాసరావు రెండు రోజుల క్రితం రాత్రి వేళ బ్యానర్ను చించివేశారు. బ్యానర్ చించేసిన యర్రంశెట్టి నాని ఇంటిపై టీడీపీ నేతలు దాడి చేశారు. దాడిలో యర్రంశెట్టి నానికి తీవ్రంగా గాయాలయ్యాయి. ఇల్లంతా ధ్వంసం చేశారు. అయితే పార్టీ పెద్దలు ఇరు వర్గాల మధ్య సెటిల్మెంట్ చేశారు. సెటిల్మెంట్ చేసిన మరుసటి రోజు మరోసారి యర్రంశెట్టి నాని ఇంటిపై టీడీపీ నేతలు దాడి చేశారు. అక్కడే ఉన్న సాయన శ్రీనివాసరావును రక్తం కారేలా టీడీపీ నేతలు దారుణంగా కొట్టారు. బ్యానర్ చించినందుకు కాళ్లు పట్టించుకుని క్షమాపణ చెప్పించుకున్నారు టీడీపీ నేతలు. టీడీపీ నేత శంకు శ్రీను కాళ్లు పట్టుకొని క్షమాపణ చెప్పారు యర్రంశెట్టి నాని, సాయన శ్రీనివాసరావు. ఒకరిపై ఒకరు చిలకలపూడి స్టేషన్లో ఫిర్యాదు చేసుకున్నారు జనసేన, టీడీపీ నేతలు.
ఆరు మంది గారు పోరాలంటే కూడా కాదు. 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 ఆరు మంది గారు పోరాలంటే కూడా కాదు.